పింఛన్ తీసుకున్నావా అమ్మ ఈ నెల?
పింఛని వచ్చున్నాను.
పింఛన్ కోసం వచ్చున్నావు.
ఆ ఆ?
ఎంత దూరం నుంచి వస్తున్నావు? ఎంత దూరం నుంచి వస్తున్నావు?
ఇల్లు దూరం బాబు, అక్కడక్కడ కూకొని.
చాలా కష్టం మీద వచ్చినావు అన్నట్టు. ఆ, మరి ప్రతి నెల ఇంత ముందు కంటే ఇంటి దగ్గరకే వచ్చేస్తుండే కదా.
ఆ, ఇంటికాడ ఇచ్చేవాళ్ళు, వాలంటీర్లు ఇంటికాడ ఇచ్చేవాళ్ళు.
ఆ,
ఇప్పుడు ఎవరు రారు.
మరి ఇక ఈ నెల నుంచి మూడు నెలల వరకల్లా ఇక్కడ ఇక్కడికే వచ్చి తీసుకోవాలట మరి.
పోనీ అనమో ఎనమో మరి ఎవరు బోలినేవే కొడుకు కొమ్మ ఎవరు తీసుకురాలి బాబు. అక్కడ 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 కూకొని వచ్చాను.
ఉమ్. జగన్ జగన్ అన్న ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఇంటికే వచ్చి ఇచ్చేటోళ్ళు కదా.
అదే మాకు పెస్తున్నాడు బాబు, జగనే మాకు పెస్తున్నాడు. ఆ కొడుకు కోడలు లేదు అడిగే.
మీరు తీసుకున్నారా పెన్షన్?
అలాగే.
chandrababu
లేదు బాబు, ఇదో వచ్చినాము, ఇక్కడికి రమ్మంటే వచ్చినాము.
ఎంత దూరం నుంచి వస్తున్నావు?
మాది చాలా దూరం బాబు, నీలకంఠ సీదని ఆ కొసకి
పొద్దున్న ఎన్ని గంటలకు వచ్చున్నావు?
వచ్చి ఇప్పుడు అరగ వచ్చి అరగంట అయింది.
ఉమ్, ఆరున్నరకు వచ్చున్నావు.
వచ్చి కూకోయినాను.
ఆహా. సరే, మరి ఇది ఇది బాగుందా, ఇంత ముందుకు ఇది బాగుందా?
మరి ఇంతకుముందు ఇంటికాడికి తెచ్చి ఇచ్చేవాళ్ళు, మేము ఎక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు.
ఉమ్, ఉమ్,
chandrababu naidu
ఇప్పుడు బేగరా సత్యవాళ్ళకంతా ఇప్పుడు వచ్చాము.
ఉమ్,
బాగా.
నడిచేస్తాడికే సరే మా కాలు మాకేం కాలు వస్తున్నాయా, ఏడు చేస్తాము
ఉమ్. మరి ఇది ఇది మూడు నెలలు ఉంటదంట ఇట్లనే ఇది. మరి ఇంత కష్టం తప్పదా మీరు? మరి మీరు మూడు నెలలు.
మరి ఏడు చేస్తాము.
జగన్మోహన్ రెడ్డి బాగా ఇస్తుండు జడ్డోళ్ళకి గుడ్డోళ్ళకి. chandrababu naidu ఆపేస్తున్నాడు, వాడికి ఏడు దొరుకుతుంది? మానాటోళ్ళు కాలర్ పెడుతున్నాడు, జడ్డోళ్ళకి గుడ్డోళ్ళకి తీసుకుని అది వెళ్ళమన్నాలా.
సార్, మీరు రికార్డ్ కోసమే ఉన్నారా ఇక్కడికి తాతలు? మరి ఇంత ముందు కంటే మేము ఇంటి దగ్గరకు వచ్చేది కదా, ఇప్పుడు
మరి ఇప్పుడు రా- రా- రాడట కదా మా- మా పిల్లలు ఇస్తామని చెప్పి మూడో తారీఖున
సచివాలయంకి వచ్చి తీసుకోమన్నారు. మరి ఈ పరిస్థితికి కారణం ఎవరు? ఇంత ముందు కంటే మంచిగా ఇంటికే వచ్చేది.
దీనికి కారణం అంటే మనం ఏం చెప్పగలం సార్? మీరు
ఉమ్,
ఎవరు ఈ రాజకీయంలో ఎవరు ఏం చేస్తున్నాడో తెలియదు.
ఉమ్,
నువ్వురా రాజకీయంలో ఎవరు ఏం చేస్తున్నాడో అర్థం కాదు.
ఉమ్. జగన్ సి- జగన్ సీఎం కాకముందు పెన్షన్ కోసం ఎలాంటి అవస్థలు పడ్డారు మీరు? ప్రస్తుతం ఇంత నాలుగేళ్లలో మంచిగా తీసుకున్నారు కదా, మరి రెండింటికి తేడా లేదా?
చూస్తున్నాం తేడా ఉంది సార్, తేడా ఉంది సార్.
ఉమ్.
పెన్షన్ దొరకలేదండి మాకు ఎంత బాగా. మేము ఒకటోసారి నుంచి మళ్ళీ మూడోసారి కూడా కాపలా కాస్తున్నాం. మాకు ఇబ్బందే కదా మాకు.
మరి ఇది ఈ ఇబ్బంది కారణం వ- ఆ కారణమైన వాళ్ళకి ఓటేస్తారా మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే?
ఎవరు వేస్తారండి ఇలాంటి వాళ్ళు? మా కడుపులు పట్టుకుంటే అప్పుడు చూసుకుంటాం మరి.
అప్పుడు చూసుకుంటారు, టైంకి చూసుకుంటారు మీరు.
ఉమ్. అది ఇప్పుడు ఎందుకు బయట పెట్టారు?
ఉమ్.
ఇతను గొడవ లేదు మనకు.
ఉమ్. ఓకే తాత, మీకు మీరు పె- పెన్షన్ తీసుకున్నావా ఒకటి తారీఖు? పెన్షన్ కోసం వచ్చినావా? పెన్షన్ ఒకటి తారీఖు నుంచి కాసుకొని ఉన్నావు. ఉమ్, ఇంకా ఓపెన్ చేసిర్రా? ఇంకా చేయలేదు.
చేయలేదు.
మీరు అందరూ అంతే పొద్దు నుంచి తెల్లవారు ఎన్ని గంటల నుంచి ఉన్నారు ఇక్కడ?
ఆ, అందరూ అవుతుంది సార్.
వాళ్ళకి ఇస్తామని ఓపెన్ అన్నారు, ఇంతవరకు లేదు.
ఇంతవరకు లేదు. మరి నడవనీకి వస్తుందా? కట్టబట్టుకుని ఉంటున్నట్టు. ఎంత దూరం నుంచి వెళ్ళి వస్తున్నావు నువ్వు?
ఇదే ఇక్కడ.
మా నాన్నమ్మకి ఇప్పుడు ఎండలో తీసుకెళ్లాలన్నా ఆవిడ రాలేదు. ఈ ఎండలో ఏమవుతుంది? ఎండలో తగిలితే నడవలేదు ఆమె, కాలుకి కళ్ళు కనిపించవు, ఈ ఎండలో మతిస్థిమితం లేదు, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి కూడా ఆమెకు తెలియదు. ఈ ఎండలో ఎలాగెళ్తది? అప్పుడు ఎండలో ఏమవుతుంది? ఆవిడ పరిస్థితి ఏంటి? దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్? chandrababu naidu గారు. chandrababu naidu.
ఏమి నీవు chandrababu naidu నాకు కొడుకు వాడు, చెవు లేని వాడు. మన నేర్చున్నాను నేను, మన నా రాసనా.
మాకు పెన్షన్ దొరకలేదు. ఒకటో తారీఖు కల్లా మాకు వాలంటీర్ తెచ్చి ఇంటి దగ్గరికి ఇచ్చేవారు. వికలాంగులు ఉన్నారు, కిడ్నీ పేషెంట్లు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నాము. ఆ పింఛన్కి సచివాలయకి వెళ్ళమంటున్నారు. సచివాలయకి ఎండ విపరీతం ఎండలోట మేము ఎక్కడ వెళ్ళగలము? ఈ chandrababu naidu, ఈ పవన్ కళ్యాణ్, ఈ గుంటనక్కల మా జగన్కి అల్లరి పెట్టి ఇంటింటికి పాలన తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. గ్రామ స్వరాజ్యం తెచ్చాడు. అత అతనికి ఇంత మేలు చేసిన అతనికి ఇలాగ అల్లరి పెడుతున్నారు. వాళ్ళకి ఆ ఉసిరి తగులుతుంది, సొట్టోళ్ళు గుడ్డోళ్ళది వీళ్ళు అందరికి ఉసిరి తగులుతుంది, వాళ్ళు ఇంకా నాశనం అయిపోతారు.